ప్రముఖ యాంకర్ అనసూయ అత్యద్భుతమైన అంతే అంతకన్నా గొప్ప విలాసవంతమైన ఇల్లునైతే కొనుగోలు చేశారు. యాభై కోట్ల వరకు ఉండే ఆ ఇంట్లో ఇది రీసెంట్గానే గృహప్రవేశం చేసుకున్నారు. అయితే గృహప్రవేశం చేసుకున్న కొన్ని రోజులకే, అంటే పట్టుమని పది రోజులు కూడా కాకుండానే వాళ్ళ ఇంట్లో ఇంకొక పెద్ద శుభకార్యం జరిగింది. అదేంటంటే అనసూయ భరద్వాజుల జంటకు ఇద్దరు కుమారులు, మనకు తెలిసిన విషయమే కదా. పెద్ద కుమారుడు శౌర్య భరద్వాజ్కు ఆ ఒడుగు జరిగింది, అంటే ఉపనయనం జరిగిందనమాట. ఇక ఆ చిన్న పిల్లవాడికి చక్కగా ఆ తల నీలాలు తీసేసి ఆ తర్వాత జన్-, జంధ్యం వేయడంలో కానీ, హోమం చేయించడంలో కానీ, పంచశిఖలు, చెవులు కుట్టించడం, ఇటువంటి ఎన్నో విషయాల్లో తనకు పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్ ఎంతో గొప్పగా సహకరించాడని, ఇటువంటి రోజుల్లో అంటే ఇంత జన జెన్ జెడ్ అనే ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు ఇంత సాంప్రదాయబద్ధంగా తల్లిదండ్రులు చెప్పారని చేయించుకోవటం నాకెంతో ఆనందాన్ని ఇచ్చిందని, నా బంగారు బాబు ఈ, ఈ విషయాన్ని తనే సాధ్యం చేశాడని స్పెషల్ thanks to శౌర్య అంటూ తన పెద్ద కొడుకుని పొగడ్తల్లో ముంచేసింది. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి సాంప్రదాయమైన కార్యక్రమాలు చాలా తక్కువ మంది పిల్లలు ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా పంచశిఖలు కానీ, లేకపోతే చెవులు కుట్టించుకోవడం కానీ, జంధ్యం వేయడం కానీ, ఇవన్నీ కూడా కొద్దిగా, ఆ, బ్రాహ్మణ సాంప్రదాయానికి చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అటువంటి ఉపనయనం జంధ్యం కార్యక్రమం చాలా గొప్పగా జరిగిందని, కొత్త ఇంటి సందర్భంగా ఇటువంటి మళ్ళీ ఇంకో శుభవార్త మా ఇంట్లో జరగడం నాకు ఇంకా ఆనందంగా ఉంది అంటూ అనసూయ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. మరి ఆ చిన్న బాబుకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.